Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడైతే మనం మునగాకు గురించి, అలాగే మునగాకు జ్యూస్ తయారీ విధానం, అలాగే మునగాకు జ్యూస్ తాగడం వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈ మునగాకు జ్యూస్ని తాగడం వల్ల మూడు వందల వ్యాధులైనా దూరమవుతాయి. ఇప్పుడైతే ఈ మునగాకు జ్యూస్ తయారు చేసుకునే విధానం, ఇలా కొద్దిగా మునగాకును తీసుకొని వచ్చి ఇలా ఆకులన్నీ ఒలుసుకోవాలి మనం. ఇలా ఆకులన్నీ పుల్లలు ఏమీ లేకుండా మొత్తం ఆకులు నీట్గా ఒలిసి వేసుకోవాలి. ఇలా ఒలుసుకుంటేనే మనకు నీట్గా ఉంటుంది, మనకు పేస్ట్ కూడా మెత్తగా మెదుగుతుంది. తర్వాత ఇలా ఒలిచిన ఆకుల్ని ఇలా వాటర్లో వేసి మంచిగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల ఆకుపైన ఉన్న దుమ్ము, ధూళి, డస్ట్ మొత్తం సపరేట్ అవుతుంది. తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఆకును మొత్తం మిక్సీ జార్లో వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆకు మెదిగినాక కొద్దిగా వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక క్లాత్లోకి వేసుకొని మనం ఇలా గ్లే గట్టిగా పిండుకోవడం వల్ల మునగాకు జ్యూస్ అయితే తయారైపోతుంది. ఇలా వడవేయడం కంటే కూడా ఇలా క్లాత్లో వేసి పిండుకోవడం వల్ల మనకి జ్యూస్ చాలా బాగా వస్తుంది. అలాగే ఈ జ్యూస్ని మనం తాగడం వల్ల థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు జ్యూస్. మునగాకులో ఉండే కొరియోజెన్ యాసిడ్ ద్వారా బయోలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మునగాకును రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకకు బలంగా తయారవుతాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలకు కూడా తగ్గించడంలో ఈ మునగాకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు మునగ ప్రతిరోజు ఇలా మునగాకు జ్యూస్ తీసుకోవడం వల్ల శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. దీనిని పడిగడుపులో తీసుకోవడం వల్ల అధిక బరువు, షుగర్ లెవెల్స్ అదుపులో చేయడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే వయసుతో సంబంధం లేకుండా చిన్న ఏజ్లోనే మలబద్ధకంతో బాధపడుతున్నారు. ఈ సమస్య నుండి బయటపడాలంటే మునగాకు నీటిని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల ఇది జీర్ణ వ్యవస్థను పనితీరును మెరుగుపరుస్తుంది కూడా. ఎంతో ఉపయోగకరమైన ఈ మునగాకు జ్యూస్ని ప్రతిరోజు మనం కూడా తాగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సమస్యల నుంచి దూరం అయ్యేందుకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.